హాయ్ అన్న, నమస్తే అందరికీ. నేను మీ అలీ, AJ MOTORS. మాది తెలంగాణ స్టేట్లో జగిత్యాల జిల్లా అన్న. ఈరోజు సేల్ కోసం మన దగ్గరకు వచ్చిన వెహికల్ మహీంద్రా XUV 500. ఇది బ్లాక్ కలర్లో ఉంది. బ్లాక్ కలర్ చాలా డిమాండ్ ఉన్న వెహికల్. ఇది W8 variant. W8లో మనకు వచ్చేసి ఒక సన్ రూఫ్ ఒక్కటి రాదు, కానీ మిగతా అన్ని ఫీచర్స్ లోడెడ్ ఉంటాయి. 2016 మ్యానుఫ్యాక్చర్, 2016 రిజిస్ట్రేషన్, ఓనర్షిప్ వచ్చేసి సింగిల్ ఓనర్. ఇన్సూరెన్స్ అవైలబుల్గా ఉంది, పొల్యూషన్ అవైలబుల్ ఉంది, పేపర్లు అన్ని ఫోర్స్లో ఉన్నాయి. బండికి టైర్లు వచ్చేసి 70 నుంచి 80% టైర్లు ఉన్నాయి. అవి కూడా యోకోహామా టైర్లు ఉన్నాయి. ఇది 1,03,000 కిలోమీటర్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా ఒరిజినల్ రీడింగ్, జెన్యున్ బండి. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, ఏ పీస్ కూడా చేంజ్ లేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ కూడా ఎటువంటి రూపాయి ఖర్చు లేదు. ఇంటీరియర్ వచ్చేసి బీజ్ కలర్ ఇంటీరియర్ ఉంది. తాళాలు వచ్చేసి రెండు అవైలబుల్గా ఉన్నాయి మనకు. బండి కావాలి, పుష్ బటన్ స్టార్ట్ తోటి వస్తున్న కీలెస్ ఎంట్రీ ఇది. బండి కావాలనుకుంటే ఢిల్లీలో సేల్ కోసం అవైలబుల్గా ఉంది. మీరు ఎవరైనా సరే రావాలి, తీసుకోవాలి అనుకుంటే డైరెక్ట్ వచ్చి మీరు చెక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. లేదా మీరు రాలేని పక్షంలో మీకు బండిని కంటైనర్ వేసి పంపించమంటే కంటైనర్ వేసి పంపిస్తాం. బై రోడ్ అంటే బై రోడ్, మీ స్టేట్ మీరు ఏ ప్లేస్ నుంచి అయితే ఉన్నారో ఆ ప్లేస్ పంపిస్తాం. మీకు దీనికి బండికి డాక్యుమెంట్లు అన్నీ ఇస్తాం. మీ పేరు మీద ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని పేపర్లు ఇస్తాం. ఇచ్చిన తర్వాత మీరు మీ పేరు మీద అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. బండి ధర వచ్చేసి 6,20,000 రూపాయలన్నా. చిన్న మొత్తంలో బార్గెనింగ్ ఉంది. డైరెక్ట్ పార్టీ బండి, ఒక డాక్టర్ గారిది WRV video చేయడానికి వచ్చినా వస్తే ఇంకొకసారి ఉండి నాది కూడా ఉంది, అది కూడా అమ్మేద్దాం అనుకుంటున్నా అని చెప్పి ఈ బండిని చేసుకోమన్నాడు. చేసుకోమంటే వీడియో చేస్తున్నామన్నా. ఇది అన్న బండి కథ. ఒకసారి బండిని మీరు మొత్తం డీటెయిల్గా చూడండి. ఇది దీనికి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది లోపల. ఫ్రంట్ షేప్ ఇది, UP 60 number plate, black colour, W8 ఇది. ఇది సెకండ్ జనరేషన్ షేప్ ఇది. సైడ్ ప్రొఫైల్ చూడండి. యోకోహామా టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ కంపెనీ నుంచి వస్తాయి. అండ్ ఎక్స్ట్రా ఫుట్ రెస్ట్లు ఉన్నాయి దీనికి. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను. డోర్లు చూడండి. డోర్లు వచ్చేసి ఎక్కడ రస్టింగ్ లేదు దీనికి, అంతా ఒరిజినల్. ఏ పీస్ కూడా చేంజ్ లేదు, ఏ పీస్ కూడా పెయింట్ లేదు. మాన్యువల్ గేర్ వస్తుంది. బండి వచ్చేసి 1,03,000 కిలోమీటర్లు. Steering mount controls, cruise control, voice command, navigation system, screen, touch screen, మొత్తం అన్ని. Manual gear, 6 gear box, air bags వస్తాయి. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి బండికి. బీజ్ కలర్ ఇంటీరియర్ ఉంది, చూసుకోవచ్చు. వెంటిలేటెడ్ సీట్స్ ఇవి. And back profile, back door చూపి ఎక్కడ కూడా ఏ పీస్ కూడా చేంజ్ లేదు. మీకు ఒకసారి పట్టి తీసి చూపిస్తా. పిల్లర్ పంచింగ్ గించింగ్ అన్ని పిల్లర్లు బరాబర్ ఉన్నాయి. లోపల చూడొచ్చు. ప్రతి సీట్కి ఏసీ వెంట్స్ ఉంటాయి, ఛార్జింగ్ పోర్ట్స్ ఉంటాయి మనకి. అన్ని పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. వెనకాల టైర్ అండ్ బ్యాక్ ప్రొఫైల్. Back మనకి ఎక్స్ట్రా బంపర్ ఉంది. ఒకసారి డిగ్గి ఓపెన్ చేసి చూపిస్తాం. ఒరిజినల్ డిగ్గి, ఇక్కడ ఏది కానీ ఓపెన్ లేదు. స్టెప్నీ కింద స్టెప్నీ అండ్ అండర్ గ్రౌండ్ కూడా మొత్తం ఒరిజినల్ ఉంది బండి.
తాళాలు వచ్చేసి రెండు తాళాలు అవైలబుల్గా ఉన్నాయి. ఇది మహీంద్రా అసిస్టెన్స్ ఉంది, free assistance, road side assistance. ఏమైనా జరిగితే డైరెక్ట్గా మనం ఆ నెంబర్కి ఫోన్ చేస్తే సరిపోతుంది, వాళ్ళు వచ్చి సర్వీస్ చేస్తారు. ఇది డోర్ చూసుకోండి, రిప్లేస్మెంట్ లేదు, ఏది లేదు. ఈ సైడ్ ప్రొఫైల్ అన్ని పంచింగ్లు అన్నీ బరాబర్ ఉన్నాయన్నా. ఇద్దరు గాడి సర్వీస్ బానెట్ కావాలి. ఒకసారి బండిని బానెట్ ఎక్కి చూపిస్తాను మేము. మైలేజ్ వచ్చేసి XUV 500 ఒక్కటే మైలేజ్ మంచిగా వస్తుంది మనకు. XUV 500 mileage. Bonnet ఉఠావే, బానెట్ ఉఠావు, స్టార్ట్ కర్ దో గాడి. చేతికి తప్పుతుంది भाई, जरा इसमें हाथ लगा, इसमें हाथ लगा। हाँ मिल गया, मिल गया।
हाँ, मैं गाड़ी खड़ी रखूंगा, बिना गियर के रखूंगा, ध्यान रखना। गियर में कभी नहीं रखता मैं गाड़ी।
हटो, हट जाओ भैया। ఇంటీరియర్ అప్రాన్ చూసుకో, అప్రాన్ అది ఇది right side apron, left side apron, battery condition, Amaron battery. ఇక్కడ ఇది వచ్చేసి బ్యాడ్జింగ్ టేపులు అన్ని దాని ఉన్నాయి, ఎక్కడ కానీ లీకేజ్ లేదు. ఫ్రంట్ పట్టి కూడా ఒరిజినల్ పట్టి ఉంది. ఆయిల్ రీసెంట్గానే సర్వీస్ అయిపోయింది. ఇది అన్ని బండితోటి వచ్చినాయి ఉన్నాయి. సరే చూపించుంటారా, ఎటువంటి స్మోక్ లేదు బండికి, ఒరిజినల్ ఉంది. ఎటువంటి ఆయిల్ పుల్లింగ్ ఎటువంటిది లేదు.
हाँ, अच्छा,
బండి బంద్ కడతాం.
560।
ఇది అన్న బండి విషయం చెప్పినాను కదా, 2016 మనకు W8. ఇది బండి కావాలంటే ఢిల్లీలో అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ ఫోన్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది. 6,20,000 రూపాయలు ఆస్కింగ్ ప్రైస్ ఉంది. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంది. కావాలనుకుంటే డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్తా అంటే వచ్చి తీసుకెళ్ళండి, లేదా పంపించమంటే పంపిస్తామన్నా. Thank you అన్న, thank you so much.